చందుర్తి మండల కేంద్రానికి చెందిన కత్తి గణేష్ అనే యువకుడు మస్కట్ దేశంలో ఉరి వేసుకుని ఆత్మహత్యకు పాల్పడడంతో చందుర్తిలో విషాదం నెలకొంది. చందుర్తి గ్రామానికి చెందిన కత్తి గణేష్ అనే ఇరవై ఐదు సంవత్సరాల యువకుడు గత కొన్ని సంవత్సరాలుగా ఉపాధి కోసం గల్ఫ్ దేశం వెళ్ళాడు. మంగళవారం సాయంత్రం మస్కట్లో గణేష్ నివాసం ఉంటున్న రూమ్లో ఎవరూ లేని సమయంలో ఉరి వేసుకుని ఆత్మహత్యకు పాల్పడ్డట్లు గ్రామస్తులు తెలిపారు. ఇటీవలే ఇండియాకు వెకేషన్పై వచ్చి తిరిగి వెళ్లిన కొద్ది రోజులకే ఉరి వేసుకుని ఆత్మహత్య చేసుకోవడంతో బంధువులు, స్నేహితులు కంటతడి పెడుతున్నారు. చిన్న వయసులో ఉండగానే గణేష్ తల్లిదండ్రులను కోల్పోయాడు. మేనత్త, సొంత బాబాయ్ చేరదీసి గణేష్ను పెద్ద చేసి గల్ఫ్ దేశం పంపించారు. మస్కట్లో డ్రైవర్గా పనిచేస్తూ జీవనం కొనసాగిస్తున్న గణేష్ ఉన్నట్టుండి ఉరి వేసుకుని ఆత్మహత్య చేసుకోవడంతో చందుర్తిలో తీరని విషాదాన్ని నింపింది. గణేష్ మరణ వార్త వినగానే కుటుంబ సభ్యుల రోదనలు మిన్నంటాయి. గణేష్ డెడ్ బాడీని ఇండియాకు తీసుకొచ్చే విధంగా అధికారులు, ప్రజాప్రతినిధులు కృషి చేయాలని Chandurthi sports club chairman Mohammed Ajeeb ప్రభుత్వాన్ని కోరారు.
నా మనవని విలువరు అంటే ఆయన తానుకొని అలాగే బలా చూసుకున్న కొడుకును లగ్గం చేసుకోవాయి.
కత్తి గణేష్ అనే యువకుడు మరి మస్కాట్ దేశం ఉపాధి కోసం వెళ్ళి నిన్న సాయం నిన్న సుమారు అందాజా సాయంకాలంలో మరి ఉరి వేసుకొని ఆత్మహత్య చేసుకున్నట్లు అక్కడ ఉన్న దోస్తుల ద్వారా తెలిసింది. మరి గణేష్ అనే అబ్బాయి చిన్ననాడే తల్లిదండ్రుల్ని కోల్పోయి చిన్న వయసులోనే కోల్పోయి అనేక ఇబ్బందులు ఎదుర్కొని పెద్దవాడై మరి వెనకబడి అక్కడ దు గల్ఫ్ దేశంలో గల్ఫ్ బాట బట్టి పని చేసుకుంటా జీవనం కొనసాగుతున్న తరుణంలో మరి ఆయనకు మరి ఏమైంది ఏం కథ తెలియదు కానీ మంచి అబ్బాయి ఉండే. మరి ఆ అబ్బాయి చనిపోవడం చాలా బాధాకరం. మరి వెంటనే ఇక్కడ ఉన్న ప్రభుత్వం కానీ అధికారులు కానీ మరి ఒక యువకుడి డెడ్ బాడీ తొందరగా తెప్పించే ప్రయత్నం చేయాలి. మరి చిన్ననాడే తల్లిదండ్రులు కోల్పోయింది. మరి ఆయనకు ఒక అక్క ఉన్నది. మరి అనాథలుగా ఉన్న వాళ్ళని వాళ్ళ చేరదీసిన వాళ్ళ సొంత బాబాయ్ వాళ్ళ మేనత్తలు ఉన్నారు. మరి వాళ్ళని పెంచి పెద్ద చేసిర్రు. మరి అలాంటి యువకుడు మరి ఎందుకు చనిపోయిండు ఏందనేది పూర్తి వివరాలు అతని డెడ్ బాడీ వచ్చినాక పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. మరి ఒక ఈ ఒక కుటుంబాన్ని వాళ్ళ కుటుంబ బంధువులకు కుటుంబ సభ్యులకు అతని డెడ్ బాడీని తొందరగా తెప్పించినట్టయితే బాగుంటుంది. మరి గణేష్ కూడా మంచి మనిషి యువకుడు. అతను మంచిగా ఉన్నప్పుడు మేము అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నప్పుడు చాలా సేవా కార్యక్రమాల్లో తన వంతుగా ఎప్పటికప్పుడు డబ్బులు పంపించి చురుకుగా మంచి యాక్టివ్గా పాల్గొనే యువకుడు. మొన్ననే నెల రోజుల క్రితం చందుర్తికి వెకేషన్కు వచ్చి మరి అందరితో కలిసిమెలిసి ఉన్న గణేష్ ఇటీవలే ఒక పది పదిహేను రోజుల కింద మస్కట్ దేశం వెళ్ళిండు. మరి అక్కడికి వెళ్ళిన తర్వాత మరి ఏమైంది ఏం కథ ఎవరికి కూడా తెలియదు. మరి అనుమానాస్పదంగా అక్కడ ఉరి వేసుకొని చనిపోయినట్లు అందరూ అంటారు. మరి గణేష్ చనిపోవడం మరి చందుర్తి గ్రామంలో మా ఇటు స్నేహితుల్లో కానీ ఇటు గ్రామంలో కానీ తీరని విషాదాన్ని నింపింది. మరి ఒక గణేష్ మృతదేహాన్ని ఇక్కడ అధికారులు వెంటనే అక్కడ ఎంబసీతో మాట్లాడి తొందరగా తెప్పించినట్టయితే బాగుంటుందని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.